అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ అంబియాయి వల్ ముర్సలీన్. అమ్మా బాద్ ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. విశ్వాసుల మాతృమూర్తి సయ్యిదా ఆయిషా సిద్దీకా రది అల్లాహు తాలా అన్హా గారి యొక్క జీవిత చరిత్రలోని పలు సంఘటనల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరు. సయ్యిదా ఆయిషా గారి పేరు, వంశం, కుటుంబం తదితర వివరాలు ఈ యొక్క అధ్యాయంలో. సయ్యిదా ఆయిషా అసలు పేరు ఆయిషా, ఆమె బిరుదు సిద్దీఖా. అబూబకర్ సిద్దీక్ గారి పుత్రిక కావడంతో సిద్దీఖా అనే బిరుదు లభించింది. సిద్దీఖా అంటే సత్యవంతురాలు అని అర్థం. తర్వాత ఉమ్ముల్ మోమినీన్ అంటే విశ్వాసుల మాతృమూర్తిగా అల్లాహ్ తఆలా ఖురాన్లో ప్రవక్త భార్యలందరినీ సంబోధించాడు. ఆమె కున్నియత్ అంటే మారు పేరు ఉమ్మే అబ్దుల్లా అంటే అబ్దుల్లా తల్లి అని అర్థం వస్తుంది. తర్వాత హుమైరా అనేది ఆమె గారికి మరొక బిరుదు. దీనిని ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెకు బహుకరించారు. అదేవిధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆమెను బింతె సిద్దీఖ అంటే బింతె సిద్దీక్ అంటే సిద్దీక్ కుమార్తె అని కూడా పిలిచేవారు. ఇక ఆమెకు సంతానం లేరు. అయినప్పటికీ ఉమ్మె అబ్దుల్లాగా పిలువబడ్డానికి కారణం ఏమిటంటే, ఒకరోజు ప్రియప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని ఆమె, ఓ ప్రవక్త, మీ భార్యలందరికీ కూడా తమ మాజీ భర్తల ద్వారా సంతానం ఉన్నారు, మరియు మిగతా వారికి మీ ద్వారా సంతానం ఉన్నారు, కాబట్టి వారికి వారి యొక్క కుమారుల పేరుతో సంతానం పేరుతో పుణ్యత ఉంది. మరి నాకు సంతానం లేదు, మరి నేను ఏ పుణ్యత పెట్టుకోవాలి అని అడుగుతారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉమ్మే అబు అబ్దుల్లా అని పెట్టుకో అంటారు. ఉమ్మే అబ్దుల్లా అని పెట్టుకోండి అంటారు. ఎందుకంటే ఆమె యొక్క అక్క అస్మా బింతె సిద్దీక్ రది అల్లాహు తాలా అన్హా గారు మరియు జుబైర్ బిన్ అవ్వాం రది అల్లాహు తాలా అన్హు గారు వారి యొక్క కుమారుడైనటువంటి అబ్దుల్లా బిన్ జుబైర్ ఈమెకు అక్క కోరుకు అవుతారన్నమాట. కాబట్టి ఆయన పేరు మీద ఉమ్మే అబ్దుల్లా అని ఈమెకు కున్నియత రావడం జరిగింది. ఇక సయ్యిదా ఆయిషా రది అల్లాహు తాలా అన్హా గారి తండ్రి అసలు పేరు అబ్దుల్లా. ఆయన్ను మనం అబూబకర్ సిద్దీక్ గా చెప్పుకుంటాం. అబూబకర్ అనేది ఆయన యొక్క కున్నియత్. ఆమె తల్లి పేరు ఉమ్మె రూమాన్. వంశ వృక్షంలో చూసినట్టయితే 7-8 తరాలు వెనక్కి వెళితే హజరత్ ఆయిషా గారు మరియు ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు కూడా ఒకే వంశం నుంచి వచ్చారని తెలుస్తుంది.
ఉమ్మె రూమాన్ అంటే ఆమె యొక్క తల్లిగారు మొదట అబ్దుల్లా అజ్దీతో నిఖా చేసుకున్నారు. ఆయన మరణం తర్వాత ఆమె హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు గారితో వివాహం చేసుకున్నారు. హజరత్ అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు గారితో వివాహం జరిగాక ఆమెకు అమ్మ ఆయిషా గారు మరియు అబ్దుర్ రహమాన్ బిన్ అబూబకర్ గారు జన్మించారు. అంటే హజరత్ ఆయిషా గారికి సొంత తమ్ముడు అనేది ఎవరంటే హజరత్ అబ్దుర్ రహమాన్ బిన్ అబూబకర్ రదియల్లాహు తాలా అన్హు గారు అవుతారు. అయితే సయ్యదా ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారి జననంపై వారి యొక్క ఏ సంవత్సరంలో జన్మించారు అనే దానిపై చరిత్ర పుస్తకాలు వివిధ రకంగా భిన్నాభిప్రాయాలను వ్యక్తం చేశాయి. కాబట్టి దాని గురించి మేము ఇక్కడ మౌనం వహించడమే సమంజసమని భావిస్తున్నాం. ఇక తర్వాత ఇస్లాం కాంతి రేఖలు మొట్టమొదట ప్రసరించింది కూడా ఆమె పితామహుడైనటువంటి ఆమె తండ్రి గారైనటువంటి హజరత్ అబూబకర్ నివాస గృహం పైన. ఎందుకంటే మొట్టమొదట ఈమాన్ తెచ్చిన వారిలో అబూబకర్ సిద్దిక్ రదియల్లాహు తఆలా అన్హు గారు ప్రప్రథములు. తత్కారణంగా మక్కాలోని షిర్క్ కుఫ్రుకు సంబంధించినటువంటి శబ్దాలను కూడా అమ్మ ఆయిషా గారు వినలేదు. ఆమె స్వయంగా వివరిస్తున్నారు ఒక హదీసులో, నేను నా తల్లిదండ్రులను గుర్తుపట్టినప్పటి వయసు నుండి కూడా వాళ్ళను ముస్లింలుగానే చూశాను అని సహీ బుఖారీలోని హదీసులో చెప్పారు. హజరత్ ఆయిషా రదియల్లాహు తాలా అన్హాకు పసితనంలో వాయిల్ భార్య తమ యొక్క పాలనిచ్చారు. అందువల్ల వాయిల్ సోదరుడు షిఫ్లా ఆయిషాకు పాలవరస పినతండ్రి అవుతారు. అప్పుడప్పుడు ఆయన ఆమెను పలకరించేకి వచ్చేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి అనుమతితో అమ్మ ఆయిషా ఆయన ముందుకు వచ్చేవారు. ఇది కూడా మనకు బుఖారీ హదీసులో దొరుకుతుంది. తర్వాత బాల్యం ఏ విధంగా గడిచింది అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారిదంటే, ఆడపిల్లలంతా అప్పుడు వాళ్ళు ఆటపాటల్లో నిమగ్నమై ఉండేవాళ్ళు, మిగతా వాటిపై ధ్యాస ఉండేది కాదు. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దైవదౌత్యం ప్రకటన తర్వాత అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారు ఖురాన్ ఆయతలను కూడా వినేవారు, వాటిని గుర్తు పెట్టుకునేవారు. ఒక్కసారి ఏమంటున్నారంటే, ఆమె ఒకసారి ఆటల్లో నిమగ్నమై ఉన్న సమయంలో కూడా ఏదైనా ఆయత ఆమె చెవిన పడితే దాన్ని అలాగే జ్ఞాపకం ఉంచుకునేవారు. ఆమె ఒకసారి తెలియజేస్తున్నారు, మక్కాలో ఈ ఆయత అవతరించబడినప్పుడు నేను ఆడుకుంటూ ఉన్నాను. ఆమె చెప్పేవారు, ఆ ఖురాన్ ఆయతు 54వ నంబర్ సూరా 46వ నంబర్ ఆయతు, వారి పీచ నచ్చడానికి అసలు వాగ్దానం చేయబడిన సమయం ప్రళయమే. ఇది సహీ బుఖారీలో హదీస్లో వస్తుంది. ఆ సమయంలో ఆమె వయసు కేవలం 8 సంవత్సరాలు. అంత పిన్న వయసులో కూడా ఆమె యొక్క జ్ఞాపక శక్తి గురించి ఏమని చెప్పి, అదేవిధంగా ఆమెకు ఆటపాటలంటే కూడా ఎంతో మక్కువ ఉండేది.
ఇది సహీ బుఖారీలోని హదీసు. ఒకసారి ఉమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారు ఆడపిల్లలతో అంతా కలిసి ఆడుకుంటూ ఉండగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇంటికి వచ్చారు. ప్రవక్తను చూడగానే వారు తమ ఆట బొమ్మలను దాచేసి ఒక మూలన వెళ్ళి దాక్కున్నారు. కానీ ప్రియ ప్రవక్త గారికి పిల్లలంటే ఎంతో అమితమైనటువంటి ప్రేమ. అందువల్ల ఆయన వారందరినీ పిలిచి అమ్మ ఆయిషాతో ఆడుకోమని చెప్పేసి ప్రోత్సహించేవారు. ఆటలన్నింటిలోకి ఆమెకు రెండు ఆటలంటే బాగా ఇష్టం. ఒకటి ఆట బొమ్మలతో ఆడుకోవడం, రెండు ఉయ్యాల ఊగడం. ఇంకొక రివాయత్ ప్రకారం ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారితో నిఖా అయిన తర్వాత కూడా ఆమె పరుగు పందెంలో పాల్గొనేవారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు స్వయంగా ఆమెను పరుగు పందెంలో పాల్గొనించేవారు. అంటే అమ్మ ఆయిషా గారు, ప్రవక్త గారు ఇద్దరు కలిసి పరుగు పందెం నిర్వహించుకునేవారు. ఒకసారి ఏమైందంటే అమ్మ ఆయిషా రదియల్లాహు తాలా అన్హా గారు బొమ్మలతో ఆడుకుంటుండగా ప్రవక్త గారు విచ్చేశారు. అందులో ఒక గుర్రానికి రెక్కలున్నాయి. అది చూసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు, ఓ ఆయిషా, ఇదేమిటి ఈ గుర్రానికి రెక్కలున్నాయి అని చెప్పేసి అడిగారు. మామూలుగా గుర్రానికి రెక్కలుండవు కదా అని ప్రశ్నించగా, ఎందుకుండవు, సులైమాన్ గుర్రానికి రెక్కలు లేవా ఏమిటి అని ఆమె ఎదురు ప్రశ్న వేశారు. ఈ సమాధానానికి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చిరుమందహాసం చేశారు. ఇది సుననే అబూ దావూద్లో ఈ హదీస్ వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆమె యొక్క బాల్యం ఆటపాటల్లోనూ ఉంది, మరియు ఖురాన్ యొక్క ఆయతలు నేర్చుకోవడంలోనూ ఉంది, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని చూసి పెరగడంలో కూడా ఉంది. అబూబకర్ సిద్దీక్ రదియల్లాహు తాలా అన్హు గారి యొక్క పవిత్ర పాలనలో ఆయన పెంపకంలో జరిగింది. ఇన్షా అల్లాహ్ తఆలా మిగిలిన విషయాలు తర్వాతి వీడియోలో తెలుసుకుందాం.